హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నువ్వు ఆఫీస్కి వెళ్ళడం నీ ఇష్టం రా, కానీ ఈరోజు ఉండు, కావాలంటే రేపటి నుండి వెళ్ళు. మీనాక్షి గారి మాటలకి మురిసిపోయి అలాగే అత్తయ్య అంది సంతోషంగా. సామ్రాట్ స్నానం చేసి ఉంటాడు, వెళ్ళి కాఫీ ఇచ్చిరా అని ఫ్లాస్క్లోని కాఫీ కప్లో ఫ్లాస్క్లోని కాఫీ కప్లో పోసి ఇచ్చింది. వామ్మో, ఫ్లాస్క్లో కాఫీ అంటే వీడు మళ్ళీ నన్ను టార్చర్ చేయడానికి సిద్ధమవుతాడు పడతాడు. ఆల్రెడీ నిన్న రెండుసార్లు ఇలాగే చేశాడు. ఏదోలా సర్ది చెప్పేసరికి తాగాడు. కానీ ఇప్పుడు అస్సలు ఒప్పుకోడు. ఎలా అని ఆలోచిస్తూనే కిచెన్ నుండి బయటకు వచ్చి నా తనకి సుదర్శన్ గారు సోఫాలో కూర్చొని కనిపించేసరికి అమ్మయ్య, ఈ కప్ మామయ్యకిచ్చి వాడికి నేను చేసిన కాఫీ తీసుకెళ్ళొచ్చు అనుకుని సుదర్శన్ గారి దగ్గరికి వెళ్ళింది. మామయ్య కాఫీ. నేను అడుగుదామని అనుకున్నాను బంగారం, నువ్వే తీసుకొచ్చిచ్చావు అంటూ కప్ తీసుకున్నారు. ఇందులో ఏముంది మామయ్య, మీరు కాఫీ ఎంజాయ్ చేయండి అని కిచెన్లోకి వెళ్ళి పాలు స్టవ్ మీద పెట్టింది. ఏమైందే మళ్ళీ వచ్చావు, మళ్ళీ పాలు దేనికి? కాఫీ మామయ్యకి కాఫీ మామయ్యకి ఇచ్చాను అత్తయ్య, మీ కొడుక్కి తీసుకెళ్దామని వచ్చాను. ఫ్లాస్క్లో ఉంది కదా, ఎందుకు మళ్ళీ కాఫీ పెట్టడం? ఏం చేయాలత్తయ్య, మీ కొడుకు నన్ను అలా టార్చర్ చేస్తున్నాడు అనుకుని ఏం చెప్పాలో తెలియక నవ్వి కాఫీ పొడి కప్లో వేసి అదే కప్లో పాలు పోసి కలిపి కాఫీ కప్ ట్రేలో పెట్టి తీసుకెళ్ళింది. మళ్ళీ తన పనిలో పడ్డారు మీనాక్షి గారు. రూమ్కి వచ్చిన కుషితకి వాటర్ సౌండ్ వినిపించేసరికి సామ్రాట్ స్నానానికి వెళ్ళాడని అర్థమై సోఫా ముందున్న టీ టీపాయ్ మీద పెట్టి అతనికి డ్రెస్ తీసి పెట్టింది. వాష్రూమ్ నుండి టవల్తో వచ్చిన సామ్రాట్ తనని చూసి మొహం తిప్పుకున్న కుషిత మొహం మీద టవల్ వేసి తల తుడవ్వే అంటూ బెడ్ మీద కూర్చున్నాడు. నీకు చేతులున్నాయిగా, తుడుచుకోవచ్చు కదా అంది కోపంగా. నాకు పెళ్ళయింది, నా పనులు చేయడానికి నాకు పెళ్ళాం కూడా ఉన్నప్పుడు ఇంకెందుకు నేను కష్టపడి పనులు చేసుకోవాలి అంటే నేను నీ బానిసనా? నువ్వు ఎలా అనుకున్నా సరే నీ దృష్టిలో ఇలాంటి పనులు చేస్తే బానిస అవుతారేమో, కానీ ఇలాంటి పనులు భర్తకి చేయడం ఏ భార్యకు శ్రమ అనుకోదు, ప్రేమగా చేస్తుంది సూటిగా చెప్పాడు. నాకు నీ మీద ప్రేమే లేనప్పుడు ఇంకెందుకు నాతో పనులు చేయించుకోవటం? నా పనులు చేస్తే అయినా ప్రేమ వస్తుందేమోనని అన్నాడు వెటకారంగా. అస్సలు రాదు కోపంగా అంది. దాని సంగతి తర్వాత, కానీ ఇప్పుడు తల తుడుస్తావా మంచానికి కట్టేయనా? ఇండియా వచ్చిన పదహైదు రోజులకే కొంచెం ఒళ్ళు చేసావని అనిపిస్తుంది ఒళ్ళు విరుస్తూ. కోపంగా వెళ్ళి జుట్టు ఊడేలా తుడుస్తుంటే కొంచెం మెల్లగా తుడవే, బట్టతల వస్తే నీ పక్కన నిలబడాలన్నా వృత్తి కొంచెం బాగోదు. అయినా వినకుండా అతని జుట్టు మీద కోపం చూపిస్తుంటే చటుక్కున ఒళ్ళోకి లాక్కున్నాడు. ఒసేయ్ జుట్టు నొప్పెడుతుంటే ఏంటే నీ కోపం? అది కూడా నా జుట్టు మీద అన్నాడు సీరియస్గా. నాకిలాగే వచ్చు అని రెక్లెస్గా చెప్పింది సమాధానం. అవునా అంటూ తన తలకి ఉన్న టవల్ ముడి విప్పడంతో జలపాతంలా కిందికి జారాయి తన కురులు. ఏం చేస్తున్నావ్? అంది సీరియస్గా అతని చేతిలో ఉన్న టవల్ తీసుకోబోతూ. టవల్ని ఇవ్వకుండా చేతిని వెనక్కి పెట్టి తల తుడవడమే రాదు అన్నావు కదా! ఎలా తుడవాలో నేర్పిస్తా నేర్చుకో అంటూ జుట్టు తుడుస్తుంటే ఏం అవసరం లేదు అంటూ లేవబోయింది. కానీ తనని లేవకుండా కాళ్ళతో లాక్ చేసి నేర్చుకోవే నా తల తుడవాలి కదా అని తల తుడుస్తూ ఇలా చేతులకి సున్నితత్వం నేర్పేలా తుడవాలి అంటున్న అతని చేష్టలకు కుషితకి చిన్నతనం గుర్తొచ్చింది. శుక్రవారానికి వారమని మీనాక్షి గారు తలస్నానం చేయమని చెప్పడంతో కుషిత అలాగే తలస్నానం చేసి లంగావోణి వేసుకుని మీనాక్షి గారిని పిలిచింది. ఆవిడ పూజలో ఉండటంతో పలకలేదు. తనకి సరిగ్గా తల తుడుచుకోవటం రాక నీళ్లు కారుతున్న జుట్టుకి క్లిప్ పెట్టి రూమ్ నుండి బయటకు వచ్చింది. ఖుషి ఏంటి తల తుడుచుకోలేదు నువ్వు? తనని చూసిన సామ్రాట్ అడిగాడు. అత్తయ్య పూజలో ఉంది బావా, నాకు తల తుడుచుకోవడం రావట్లేదు అమాయకంగా చెప్పింది. అందుకే ఇలాగే ఉంటావా? తల తుడుచుకోకపోతే హెడేక్ వస్తుంది కదా అంటూ అతని రూమ్లోకి లాక్కొని వెళ్ళి డ్రెస్సింగ్ టేబుల్ ముందున్న స్టూల్ మీద కూర్చోబెట్టి జుట్టుకి ఉన్న క్లిప్ తీసేసి మెల్లగా అతనికి వచ్చేలా తల తుడుస్తాడు. ఇంకెప్పుడూ ఇలా తల తుడుచుకోకుండా ఉండకు. ఒకవేళ అమ్మ బిజీగా ఉంటే నా దగ్గరికి రా ప్రిన్సెస్, సరేనా అని చెప్పాడు లాలనగా. అలాగే సాంబావా అని బుద్ధిగా తలూపింది. సాంబాబా ఏంటి పిలుపు మారింది అంటున్న సామ్రాట్ గొంతుకి ఈ లోకంలోకి వచ్చి అతనిని చూస్తే పెద్ద సామ్రాట్ కనిపించాడు. అప్పుడు అర్థమైంది తను గతంలోకి వెళ్ళి వచ్చిందని. అప్రయత్నంగా తన నోటి నుండి సామ్ బావా అన్న పిలుపు వచ్చిందని. నీకు అంత సీన్ లేదు, నిన్ను ఆ పిలుపుతో అస్సలు పిలవను అంది ఉక్రోషంగా. ఆ నోటితోనే సాంబాబా అని ముద్దుగా ప్రతిసారి పిలిచేలా చేస్తాను. చేసింది చాలు, ముందు బట్టలు వేసుకో, చూడలేకపోతున్నా అంటూనే లేచి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళింది. ఎంత హాట్గా ఉన్నాడో అంటూ లేచిన అతన్ని కొత్తగా చూస్తూ ఇప్పుడు నీకు అదొక్కటే తక్కువైంది వెటకారంగా అని మూతి తిప్పింది. జెలసీ ఫీలవకే, నిన్ను వదిలి నేను ఎక్కడికి ఎవరి దగ్గరికి పోనులే అని కన్నుకొట్టి తన టవల్ తన మీదకే విసిరి డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళాడు. ఒక్కసారిగా మనసు భారంగా మారింది అతని మాటలకి. మళ్ళీ వెంటనే తేరుకుని రెడీ అయ్యేసరికి సామ్రాట్ కూడా డ్రెస్ వేసుకుని వచ్చాడు. అక్కడ కాఫీ పెట్టాను, వెళ్ళి తాగు. అది ఆల్రెడీ కూల్ అయింది, వెళ్ళి వేడిగా తీసుకురా. అస్సలు తీసుకురాను, తాగితే తాగు లేకపోతే లేదు అని విసురుగా వెళ్ళింది. దీనికి హెడ్ వెయిట్ బాగా ఉంది, దించాలి. ఉడుక్కుని కప్పు తీసుకున్న అతనికి కాఫీ మరీ అంత చల్లగా కాకుండా ఉండేసరికి రెండు గుక్కలతో తాగేసి రెడీ అయ్యాడు. కిందకి వెళుతున్న కుషితకి మెట్ల దగ్గరే ఎదురుపడతాడు కుమార్ గారు. ఆయన్ని చూడగానే గిల్టీగా అనిపించి తలదించింది. ఏమ్మా ఖుషి బాగున్నావా?
ఎందుకు బాగోవు? నిన్ను చూస్తేనే తెలుస్తుంది. నా కూతురు ప్లేస్ నువ్వు తీసుకున్నావ్ కానీ నా కూతురు గురించి ఆలోచించకపోయావ్. నా కూతురు ఏమైనా పర్లేదు అనుకున్నావా? నేనెందుకలా అనుకుంటాను అంది బాధగా. ఎందుకు అనుకోకూడదు? నా వల్లే నువ్వు అమెరికా వెళ్ళావు కదా! అందరికీ దూరమయ్యావ్. మరి నా మీద కోపం ఆటోమేటిక్గా వస్తుంది. ఆ కోపం నా మీద చూపించలేక అమాయకురాలైన కూతురు మీద చూపించావ్ అంతే కదా!